జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి మంచినీరు ద్వారా, కుళాయి ద్వారా నీళ్లు అందించే ప్రయత్నం కానీ, లేదా ప్రతి పేదకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఇల్లు నిర్మించే పథకాలకు కానీ, అన్నిటికీ కూడా రాష్ట్ర వాటా ఇవ్వకుండా, ఏ పథకము లబ్ధిదారుకు చేరకుండా కదా చలనం లేని ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి నిలిచిపోయారు. కానీ ఇప్పుడు అటువంటి దారుణమైన ఓటమి తర్వాత తను ఇప్పటికి కూడా ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఎందుకు ప్రజలు ఇటువంటి తీర్పులు ఇచ్చారు, ఎందుకు ఇంత దారుణంగా ఓడించారనే విషయం అతను ఆలోచించకుండా మళ్ళీ వచ్చి రాగానే మంచి ప్రభుత్వం పాలన అందిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం మీద, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తి పోస్తూ అసత్య ప్రచారాలు చేస్తున్నారు. జరగని దాడులను జరిగినట్టుగా వాళ్ళ పార్టీ నాయకులే ప్రతిపక్ష పార్టీల మీద దాడులు చేసి గతంలో 5 సంవత్సరాల పాటు అదే రకంగా తీవ్రంగా హింసించారు. వేల మంది మీద కేసులు పెట్టారు, అనేక వేల మందిని కటకటాల పాలు చేశారు. మీకు చెప్పు, ఈ ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని ఎటువంటి రఘురామకృష్ణరాజు గారిని